మంగళగౌరీదేవి వ్రతం గురించి మనం తెలుసుకుందాం. ఈ యొక్క వ్రతాన్ని శ్రావణ మంగళవారం నాడు చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఒక రోజున శ్రీకృష్ణుల వారు ద్రౌపదీదేవికి సూతుల వారు చెప్పినటువంటి మంగళగౌరీదేవి యొక్క మహాత్మ్యము, భక్తాగ్రేసరుడైనటువంటి నారదమునేంద్రుడు సావిత్రీ పతివ్రతకు ఉపదేశించిన మంగళగౌరీ వ్రత కథ పూజా విధానాన్ని ద్రౌపదీదేవికి చెప్తూ ఉన్నట్ట. ఓ ద్రౌపది, పరాశక్తియే మంగళగౌరిగా ఈ లోకమును ప్రఖ్యాతిగాంచినది. ఆ మంగళగౌరీదేవికి కటాక్షము ఏ స్త్రీలపై ఉంటుందో వారికి వైధవ్య బాధ అసలు కలగబోదు. సర్వవిధ సౌభాగ్యాలతో వారు అలరారుతూ ఉంటారు. ఆ మహాదేవిని శ్రద్ధాభక్తులతో పూజించాలి. ప్రతి సంవత్సరము శ్రావణ మాసములో వచ్చు మంగళవారాలే ఈ వ్రతం చేయడానికి అర్హతలైనవి. మంగళగౌరీదేవి పసుపు, కుంకుమ, పూలు, సుగంధాది మంగళద్రవ్యములన్నింటిలోనూ ఆవునేతితో ప్రకాశించే జ్యోతి రూపమునందు కూడా భాసిల్లుతూ ఉంటుంది. మంగళగౌరీదేవిని పూజించి సౌభాగ్యవంతులైన పావనమైన స్త్రీలు ఎందరో ఉన్నారు. పూర్వకాలం నాటి మాట ఏమిటనగా, త్రిపురాసురులను సంహరించడానికి వెళ్ళిన ఆ పరమేశ్వరుడు గౌరీదేవిని పూజించే విజయ పతాకం ఎగరవేశాడు. ఆమెను పూజించటం వలనే కుజుడు మంగళవారమునకు తాను అధిపతి అవడం జరిగింది. మనువంశంలో పుట్టిన మండుడు అను రాజు గౌరీదేవి తపఃప్రభావమునే చాలా కాలము భూలోకమున సర్వ సంపదలతో రాజ్యమేలగలిగాడు. గౌరీదేవిని పూజించి వైధవ్యమును తప్పించుకున్న అదృష్టవంతురాలైన ఒక నారీమణి కథ చెప్పగలవాడను, విను అని చెప్పి శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. చాలా కాలం క్రితము జయపాలుడు అనే రాజు మాహిష్మతీ నగరమును పాలిస్తూ ఉన్నాడు. అతనికి సంతానం తప్ప సర్వము ఉన్నాయి. దాని వలన అతడు సర్వము ఉన్నా కూడా ఏమీ లేనట్లే భావిస్తూ ఉన్నాడు సంతానం లేక. సంతానం కోసం అతను చేసిన దానములకు, నోచిన నోములకు, మొక్కిన మొక్కులకు లెక్కే లేదు. అనేక పుణ్యకార్యాలు చేశాడు. కానీ అతని కోరిక అప్పటికీ తీరలేదు. చివరకు పరమేశ్వరునికి వారిపై కరుణ కలిగింది. ఒక సన్యాసి రూపంతో అతడు జయపాలుని నగరానికి వచ్చి అంతఃపురంలో ఉన్న బయట ద్వారం చెంత నిలబడి భవతి భిక్షాందేహి అని అరిచి ఒక్క క్షణమైనా కూడా అక్కడ నిలవకుండా వెళ్ళిపోయాడు. జయపాలుని భార్య పల్లెములో వస్తువులు సమకూర్చుకుని బయటకు వచ్చేసరికి ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. ఆ విధముగా మూడు రోజుల పాటు జరిగింది.
అప్పుడు జయపాలుని భార్య భర్తకు విషయాన్నంతా కూడా చెప్పింది. భర్త, ఓ సతీ, అతడు ప్రతిదినము మధ్యాహ్న సమయంలో కదా వచ్చుచున్నాడు. రేపు ఆ సమయానికి ముందుగానే వెళ్ళు, పిలిచిన వెంటనే ఆ సన్యాసికి భిక్ష వెయ్యి అని చెప్పాడు. ఆమె ఆ విధంగా చేసింది. సన్యాసి వేషధారి అయిన పరమేశ్వరుడు ఆ దినము మధ్యాహ్న సమయమున వచ్చి భిక్ష అడిగిన వెంటనే ఆమె ముందుకు వెళ్ళి స్వీకరించండి అని బంగారు పళ్ళెమును ఆయన ముందు ఉంచింది. అంతా ఆ సన్యాసి దానిని స్వీకరించక, మీరు పుత్రపౌత్రులు లేని నిర్భాగ్యులు అవడం చేత మీ చేతి భిక్షను గాని ఆతిథ్యమును గాని మేము స్వీకరించుట అసంభవము అని చెప్పాడు. అయినా మహాత్మ, సంతానం కలుగు మార్గం ఏదైనా ఉంటే మాకు చెప్పి పుణ్యం కట్టుకోండి అని ఆ యొక్క సన్యాసిని అడిగింది జయపాలుని భార్య. అప్పుడు ఆ సన్యాసి, నారీమణి, ఇప్పుడు నేను చెప్పబోయేది తూచా తప్పకుండా నీ భర్తకు తెలుపు, అప్పుడు పని జరుగును అని చెప్పాడు. నీ భర్త నీలవస్త్రములు ధరించి ఒంటరిగా నీలాశ్వారూఢుడై నగరపు తూర్పు దిక్కుకు వెళ్ళవలెను. అరణ్యంలో అతని అశ్వము ఎక్కడైతే అలసటతో కింద పడుతుందో అచ్చట దిగి తవ్వమని చెప్పు. అక్కడ ఒక బంగారు దేవాలయం ఉంటుంది. అందుగల భవానీని పూజించినచో ఆమె మిమ్ములను ఉద్ధరిస్తుంది అని చెప్పి ఆ సన్యాసి రూపధారియగు పరమేశ్వరుడు వెళ్ళిపోయాడు. జరిగిందంతా కూడా ఆమె భర్తకు చెప్పగా ఆమె అట్లే అని చెప్పి సాధువు చెప్పిన చోటకు వెళ్ళి భవానీ దేవాలయమును చూసి సర్వవిధములుగా ఆ యొక్క అమ్మవారిని అర్చించాడు. జయపాలుని భక్తికి మెచ్చిన దేవి వరము ఇచ్చెదను కోరుకోమని అడగ్గా జయపాలుడు సంతానం కావాలి అని చెప్పి అడిగాడు. అంతటా ఆ తల్లి వైధవ్యము కల కన్య కావలనా లేదా అల్పాయుష్మంతుడు సజ్జనుడు అగు కుమారుడు కావలనా అని చెప్పి ప్రశ్నించింది. రాజు ఆలోచించి పితరులందరినీ కూడా ఉద్ధరింపగల కుమారుడే కావాలి అని చెప్పి కోరుకున్నాడు. అంతట దేవి అతనిని పక్కనే ఉన్న గణపతి నాభియందు అడుగు వేసి ఆ పక్కనే ఉన్న మామిడి ఫలమొకటి కోసుకుని పోయి నీ భార్యకి ఇమ్మని చెప్పి అంతర్ధానమయ్యిందిట. జయపాలుడు ఆ వృక్షమునందు ఉండేటువంటి పండ్లన్నింటినీ కోసుకొనగా అన్నీ కూడా మాయమయ్యి ఒక్కటే మిగిలిందిట. అప్పుడు ఆ విధంగా కోసినందుకు గణపతి కోపించి ఈ అకృత్య ఫలముగా నీకు జన్మించు కుమారుడు పదహారవ ఏటనే సర్పము వలన మరణించును అని శాపమిచ్చాట. రాజు తన నగరానికి మరలా తిరిగి వచ్చేశాట. అమ్మవారు ఇచ్చినటువంటి ఆ యొక్క పండు ఫలితముగా జయపాలుని భార్య ఒక కుమారుని కన్నది. అన్నీ సక్రమంగా జరిగినవి. తర్వాత పిల్లవాడు క్రమంగా పెరగసాగాడు. అతనికి వయసు వచ్చినది. జయపాలుని భార్య అబ్బాయికి వివాహం జరిగితే ఆయుర్దాయం పెరుగుతుంది కనుక వివాహం చెయ్యండి అని చెప్పి ఆ యొక్క జయపాలుడికి చెప్పింది. మన వాడు దైవ దర్శనార్థం కాశీకి వెళ్ళాడు కదా, వచ్చిన వెంటనే వివాహ విషయం ఆలోచిస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు జయపాలుడు. వారు వారి కుమారుణ్ణి అతని మేనమామతో కాశీకి పంపించారు. దారిలో వారు ప్రతిష్టానపురం అనే ఊరికి చేరారు. అచ్చట వారొక ఆరామమున ప్రవేశించారు. అక్కడ కొంతమంది కన్యలు ఆడుకుంటూ ఉన్నారు. అందు సుశీల అను కన్య మరొక కన్యను దెబ్బలాడుట సందర్భమున ముండా రండా అని తిట్టెను. అంతట సుశీల, మా అమ్మగారు మంగళగౌరీ వ్రతం చేయుచున్నది కనుక మా కుటుంబమున ఎవ్వరూ కూడా ముండలు రండలు ఉండరు, ఆ విధంగా జరగడం అసంభవం అని చెప్పెను. జయపాలుడి కుమారుడైన శివుడు అతని మేనమామ కొంతసేపు అక్కడే ఉండి తర్వాత సుశీల తండ్రి రోజు అర్చన చేసే పార్వతీ పరమేశ్వర ఆలయానికి వెళ్ళారు. అప్పటికక్కడ సుశీల తండ్రి దైవానికి నమస్కరించి, మా సుశీలకు తగిన వరుడు ఎక్కడ ఉన్నాడు స్వామి అని చెప్పి ఆ పరమశివుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు ఎవరికీ కనిపించకుండా ఆ శివుడి మేనమామ వెనక వైపుకు వెళ్ళి, శివుడనే పేరు గల ఒక బాటసారి నీకిక్కడే దొరకగలడు, అతడే నీ కుమార్తెకు తగుని వరుడు అని పలికాడు. సాక్షాత్తు పరమేశ్వరుడి ఆ విధంగా చెప్పాడనుకుని సుశీల తండ్రి శివుడనే పేరు గల వరునికిచ్చి తన కుమార్తెకు వివాహం చేశాడు. ఆ భార్యాభర్తలిద్దరూ కూడా బ్రహ్మచర్య వ్రతధారులై దర్భాసనములపై శయనించారు. ఆ రాత్రి మంగళగౌరీదేవి ముత్తైదువ రూపమున సుశీలకు కలలో కనపడింది. నీ భర్త అల్పాయుష్కుడు, ఈ రాత్రితో అతని ఆయువు మూడింది. ఆ దోషము పోవడానికి నీకొకటి చెప్తాను. తక్షణమే పోయి వెనక ఒక కృష్ణ సర్పము అతనిని కరవడానికి వచ్చింది. నీవు ఒక పాలుగల కుండను తెచ్చి ఆ సర్పానికి ఎదురుగా పెట్టు. అది ఆ పాలఘటములోకి వెళ్ళిన వెంటనే నీవు ఒక వస్త్రముతో దానిపై గట్టిగా కట్టివేసి ఉదయమున దానిని మీ తల్లికి వాయినము ఇవ్వు, నీ భర్తకు గండం దాటుతుంది అని చెప్పెను. సుశీల కళ్ళు తెరిచిన వెంటనే గౌరీదేవి చెప్పినట్లుగానే జరిగింది. సుశీల గౌరీదేవి చెప్పినట్లుగానే పాలకుండను తీసుకొచ్చి దానిలో పాము ప్రవేశించగానే వస్త్రంతో కట్టివేసింది. తర్వాత భర్త లేచి ఆకలి అవుతోంది, ఏమైనా పెట్టమనగా ఒక పళ్ళెమున భక్ష్యములన్నీ కూడా తెచ్చిపెట్టింది. భక్ష్యములన్నిటినీ భుజించి అతడు తన ఉంగరాన్ని ఒకదాన్ని అక్కడే పడవేసెను. తర్వాత వారు సుఖంగా నిద్రించారు. తెల్లవారక ముందే శివుడు సుశీలకు చెప్పకుండగానే తన మేనమామతో వెడిలిపోయెను. సుశీల అతని ఉంగరాన్ని భద్రపరుచుకుని సిగ్గుపడింది. తర్వాత సాక్షాత్తు పరమేశ్వరుడే ఆ శివుడి వేషంలో అక్కడికి వచ్చాడు.
అందరూ అసలు వరుడు అతనే అని అనుకున్నారు. ఉదయాన సుశీల గౌరీదేవి చెప్పిన విధముగా ఆ యొక్క పాలకుండను తన తల్లికి వాయనమిచ్చింది. ఆ యొక్క పాలకుండ తెరిచి చూడగా ఒక ముత్యాలహారం ఉంది. ఆ తల్లి ముత్యాలహారమును సుశీలకిచ్చి ఆ రాత్రి భర్తతో నిద్రపోవుటకు పంపగా గదిలో ఉన్న మాయావరుని పసిగట్టిన సుశీల అతడు తన అసలు భర్త కాడని నిరాకరించింది. ఇంతలో మాయావరుడు అంతర్ధానమైపోయాడు. అందరూ సుశీల మాటలు నమ్మారు. ఉంగరము వీడిన అసలు వరుడు మరలా కాశీ నుండి తిరిగి వస్తాడని, అతనిని గుర్తించడానికి వీలుగా బాటసారులకు తానే స్వయముగా అతిథి మర్యాదలు చేయడానికై ఒక మండపాన్ని కట్టించాలని సుశీల తన తండ్రిని కోరింది. తండ్రి ఆ విధంగా చేశాడు. ఆ ఉంగరం ధరించి సుశీల అతిథులకు ప్రతిదినము పాద ప్రక్షాళన చేస్తూ ఉన్నది. అక్కడ నుండి ఎప్పుడో వెళ్ళిపోయిన శివుడు అతని మేనమామ కాశీకి వెళ్ళి విశ్వనాథుని దర్శనం చేసుకుని తిరిగి తమ స్వగ్రామమునకు బయలుదేరారు. మార్గమధ్యములో ఒక చోట విశ్రాంతి తీసుకోగా శివుడికి కల వచ్చినది. అందులో తాను చనిపోతున్నట్లుగాను, అప్పుడు మంగళగౌరీదేవి యమదూతలు తన విషయమై యుద్ధం చేసుకుంటున్నట్లుగాను తోచినది. ఆ తరువాత వారు బయలుదేరి ప్రతిష్టానపురంలో ఉన్న అన్నసత్రానికి వచ్చారు. అక్కడ సుశీల శివునికి పాదప్రక్షాళన చేస్తూ అతన్ని గుర్తించి అతడే తన భర్త అని తన తల్లిదండ్రులకు చెప్పింది. ఆనవాల ఉంగరం గురించి కూడా చెప్పింది. శివుడు అదంతా నిజమని చెప్పాడు. అనంతరము వారికి అంగరంగ వైభవంగా వివాహం జరిగింది. శివుడు సుశీలతో తన తల్లిదండ్రుల వద్దకు చేరాడు. శివుని తండ్రి సుశీలతో తన కుమారుని ఆయుష్ ఏ విధంగా వృద్ధి అయింది అని అడిగాడు. అది అంతా మంగళగౌరీదేవి కృప అని చెప్పింది. ఆ తరువాత వారు చిరకాలము సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున ఓ ద్రౌపది, ఎవరైతే ఈ యొక్క మంగళగౌరీదేవి వ్రతాన్ని శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళవారంలో చేస్తారో వారికి తప్పకుండా వైధవ్యం అనేది కలగదు అని చెప్పి శ్రీకృష్ణుడు ఈ కథనంతటినీ కూడా ద్రౌపదికి ఉపదేశించాడు. స్వస్తి.